ప్రస్తుతం నేను మేడారం జాతరలో ఉన్నటువంటి chilakalagutta దగ్గర ఉన్నాను. మరి ఇక్కడ ఈ chilakalagutta దగ్గర ఉన్నటువంటి విశిష్టత ఏంటి అనేది ఇక్కడ కొందరు భక్తులు ఉన్నారు, వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
నమస్తే అండి. ఫస్ట్గా చెప్పేది ఏంటంటే ఇది chilakalagutta అంటారు దీన్ని. ఈ గుట్ట ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు పైన ఉంటుంది, గుట్ట పైన. ఈ గుట్ట నుంచి వాటర్ వస్తూ ఉంటుంది. అది ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికి తెలియదు.
ఓకే.
ఈ వాటర్ చాలా ప్రసిద్ధి అయిన వాటర్. దీన్ని చాలా అద్భుతంగా ఉంటుంది. మా వాటర్ తాగినా చాలా టేస్ట్గా ఉంటాయి. దీంతోపాటు ఏంటంటే అమ్మవారు ఊరేగింపు ఉంటుంది. అమ్మవారు ఇరవై రెండో తారీఖు వచ్చే నెల ఉంటుంది. ఆ తారీఖు నాడు chilakalagutta పైకి ఒక అయ్యగారు వస్తాడు. ఆయన పూజారి గారు. పూజారి గారు ఏంటంటే పైనుంచి అమ్మవారిని పసుపు కుంకుమతో తీసుకెళ్ళి అక్కడ ఊరేగింపు ఎక్కడి నుంచి మొదలుపెట్టి అక్కడ గుడి దగ్గర నుంచి గుడి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ ప్రతిష్ఠించి అక్కడ పూజా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దీని ప్రత్యేకత ఇక్కడ chilakalagutta అనే దాంట్లో అత్యధికంగా ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు పైన ఉంటే ఆ పూజారి ఒక్కడే ప్రసిద్ధిగా వెళ్ళటానికి ఆస్కారం ఉంది. అందరూ ఎట్లా పడితే అట్లా వెళ్ళేది కాదు. పైకి ఎటు నుంచి ఎటు వెళ్ళాలో కూడా దారి తెలియని పరిస్థితి అని మాకు ఇక్కడ కొంతమంది చెప్తున్నారు. దాన్ని బట్టి మేము చెప్పేది ఏంటంటే
అంటే ఇక్కడ నుంచి వచ్చేటువంటి నీళ్ళు ఏదైతే ఉందో అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా ఎవరికి తెలియదు అంటారు.
ఎవరికి తెలియదు. ఇప్పుడు మీరు కూడా గమనించండి, ఆ పైనుంచి ఆ గుట్టల నుంచి ఎక్కడి నుంచి ఎటు నుంచి వస్తున్నాయో కూడా తెలియదు. కానీ అక్కడ చిన్న పైప్ పెట్టారు. ఆ పైప్ నుంచి నీళ్లు జలధార వస్తుంది. అవి ఎంతో తాగడానికి స్వీట్గా ఉంటాయి. అవి అందరికీ భక్తులకి ఒక నమ్మకమైన అమ్మవారు.
ప్రతి ఏటా వస్తుంటారా సార్ మీరు ఇక్కడికి?
ప్రతి ఏటా అంటే మేము అప్పుడప్పుడు వస్తుంటాం.
అప్పుడప్పుడు అంటే రెండేళ్ళకు ఒకసారి వచ్చేది అంటారా?
అంటే ప్రతి రెండేళ్ళకి ఒకసారి. అంటే మళ్ళీ నాలుగు,
ఇప్పుడు మినీ జాతర కూడా మినీ జాతర కూడా జరుగుతుంది కదా ఇక్కడ.
అవును,
సో అంటే సంవత్సరం సంవత్సరం అవుతుంది, రెండేళ్ళకు ఒకసారి ఏమో పెద్దగా అంటే కుంభమేళ లాగా అందరూ భక్తులు కొన్ని కోట్ల మంది వస్తారు.
పెద్ద జాతర జరుగుతుంది, కుంభమేళలాగా జరుగుతుంటుంది. మేడారం కుంభమేళ అంటే కొన్ని కోట్ల మంది వస్తారు. దాంతోపాటు అభివృద్ధి పనులు కూడా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ గతించిన ప్రభుత్వం కానీ మంచి అభివృద్ధి పనులు కూడా మంచిగా చేయటం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మొన్న చూసినట్లయితే వరదలన్నీ కూడా వచ్చేసాయి కదా, సో ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. సో ఇక్కడ ఏర్పాట్లు అన్ని రోడ్లు కూడా అంటే చిందరవందరగా అయిపోయాయి. ఇప్పుడు చాలా అంటే వెహికల్స్ రావడానికి కొన్ని కార్లు అని పెద్ద పెద్ద వెహికల్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడు జాతర కంటే కోట్లాది భక్తులు వస్తూ ఉంటారు. ఆ సౌకర్యాలన్నీ కూడా ఇప్పుడు ఈ ఇంకొక నెల టైం ఉంది, ఆ నెల టైంలో ఏర్పాట్లన్నీ పూర్తవుతాయి అంటారా?
సాధ్యమైనంత వరకు మెరుగుపరచడానికే ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ప్రయత్నాలు చేస్తుంది. సీతక్క గారు బాగా విశ్వ ప్రయత్నాలు చేపిస్తుంది మంత్రి గారు. ఇంకా ఏమైనా లోటుపాట్లు ఉంటే అవి సరిదిద్దటానికి కూడా సమయం తక్కువగా ఉంది కాబట్టి ఏమైనా అవకాశాలు ఉంటే మునుముందు రోజుల్లో వాళ్ళు మంచి ప్రయత్నాలు చేసి ప్రజలకి సరైన అవకాశాలు చూపిస్తారని కోరుకుంటున్నాం.
చెప్పండి సార్, ఇక్కడ ఉన్న విశిష్టత ఏంటి అసలు?
అది మాది లోకలే అండి.
మీది లోకలే స్థానికంగా అంటే ఇప్పుడు మీకు sammakka sarakka గురించి అంటే చరిత్ర మొత్తం తెలిసి ఉంటుంది కొంత, అంటే మీకు తెలిసింది.
లోకలే, స్థానికంగా తెలుసు తెలుస్తుంది. మా మామూలుగా జాతర టైంలోనే వాళ్ళు ఒక ఏది గిరిజనులు వచ్చి ఒక చిలపయ్యను కొడతారు. కొట్టి ఒకడే పోయి పూజారి పోయి తెస్తాడు కుంకుమ భరణి తీసుకొచ్చి యథావిధిగా సప్పులతోని డప్పు మేళాలతో పోతాడు.
హ్మ్. ఇక్కడ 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 ఏంటంటే నెల రోజుల ముందు నుంచే భక్తులు చాలా వస్తున్నారు ఇక్కడికి దర్శనానికి.
మెయిన్. అవును. అవును.
ఏదైతే Ammavaru ఉందో ఫిబ్రవరిలో మాత్రమే పౌర్ణమి అప్పుడు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ విధంగా జాతర జరుగుతుంది అని అంటున్నారు కదా.
అవును.
అప్పుడు గద్దెల మీద అమ్మవారి శక్తి ఎక్కువగా ఉంటుందా? మరి ఇప్పుడు కూడా భక్తులు దర్శనానికి వస్తున్నారు, కొన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది వస్తున్నారు.
అవును. అవును. అవును.
ఇంకా ఇప్పుడు చూస్తే చాలా తక్కువనే ఉంది భక్తుల తాకిడి. ఇంకా ఇంకొక నెల రోజులైతే కనుక కోట్లల్లో జనం వస్తూ ఉంటారు భక్తులు, వివిధ రాష్ట్రాల నుంచి కూడా రావడం జరుగుతుంది. మరి ఏ విధంగా ఉంటున్నాయి ఏర్పాట్లు?
అయితే జనాలు మేడం, జనాల నమ్మకం ఏంటంటే మెయిన్ ఫిబ్రవరిలో మెయిన్ ఇక నమ్మకం అనుకున్న వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఎప్పుడు ఎప్పటికి ఉంటుంది దే sammakka తల్లి దీవెనలు ఎప్పటికి ఉంటాయి.
అంటే ఆ శక్తి, అమ్మవారి శక్తి ఎప్పటికీ ఉంటుందంటారు.
కాకపోతే ఆ శక్తి ఎప్పటికి ఉంటుంది, ఎప్పటికి ఉంటుంది. కాకపోతే ఏంటంటే నమ్మకం ఏంటంటే ఆ రోజే చేసుకుంటే బాగుంటుంది అని ఆ నమ్మకం మీద చాలామంది ఆ జాతరకు వస్తారు.
అంటే కేవలం ఆ రోజే అని చెప్పేసి అని శక్తి ఎక్కువ ఉంటుందని కొంత కొందరు భక్తులు నమ్ముతారు, కానీ వాస్తవానికి ఎప్పటికీ భక్తి అంటే శక్తి అక్కడ Ammavaru కొలువే ఉంది అంటారు.
అంతే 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 ఎక్కువ ఉంటుంది నమ్ముతూ ఉన్నారు అంతే. ఎప్ ఎప్పటికి ఉంటుంది ఉంటుంది మేడం.
ఓకే.
ఈ ఏరియాలో ఈ ఏరియాలో ఎక్కడనైనా శక్తి sammakka శక్తి ఉంటుంది ఎప్పటికి. ఎప్పుడు వచ్చినా కూడా తీసుకొని పోవచ్చు.
కొంతమంది భక్తులు చూస్తే ఇక్కడ ఏర్పాట్లు సరిగ్గా లేవు. మొన్న చూసినట్లయితే వరదలకి అంతా కూడా కొట్టుకుపోవడం జరిగింది, రోడ్లు కూడా సరిగ్గా లేవు. అంటే ప్రభుత్వం ఏమి ఇంకా ఏర్పాటు చేయలేదు. ముందస్తు చూస్తే ఇప్పుడే ఇంత పారిశుద్ధ్య లోపం ఉంటే ముందస్తు ఇంకొక నెల రోజులు అయితే చాలా మంది భక్తులు పెరిగే అవకాశం ఉంది కదా.
మేడం ఇదైతే ఏంటంటే జాతర మూడు రోజుల జాతర ఇది సమ్మక్క సారక్కది. దీన్ని పొడిగించే చేయరు. ఆ మూడు రోజుల వరకు అంటే నెల రోజుల ముందే స్టార్ట్ చేస్తారు ఎప్పుడైనా. ఈ ఈ టైంలో కాదు, ఎప్పుడైనా నెల రోజుల ముందే స్టార్ట్ చేస్తారు. ఆ నెల రోజులు కంప్లీట్ అవుతాయి పనులన్నీ అయిపోతాయి అంతే.
అంటే ఇక్కడ రోడ్లన్నీ కూడా అంటే ఎల్లకాలం వచ్చేలాగా వేస్తారా, లేదంటే కనుక ఈ జాతర రెండేళ్ళకు ఒకసారి జాతర ఏదైతే జరుగుతుందో ఈ రెండేళ్ల వరకే రోడ్లు మంచిగా ఉండేటట్టుగా చేస్తారా?
ఏమ్మా లేదు మేడం, లేదు మేడం, పర్మనెంట్గానే చేస్తారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ వాగు వచ్చే రావడం వల్ల కొంచెం బాగా కొట్టుకపోయి నష్టం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ దాన్ని చదువుకునేసరికి అదే టైం సరిపోతుంది. ఇంక అంతే మేడం, ఎప్పుడైనా వస్తాం.
అంటే దాన్ని శాశ్వత పరిష్కారం ఏది మీరు ఏమి అడగలేదా ఇక్కడ? అంటే మీరు స్థానికంగా ఇక్కడ ఉన్నారు కాబట్టి దానికి శాశ్వతంగా పరిష్కారం ఏది చేస్తే ఇలాంటి మళ్ళీ ఏదైతే వర్షాలు కానీ వరదలు కానీ వచ్చినప్పుడు ఇలాంటి ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని మీరు ఏం చెప్తారు దాని గురించి?
చేస్తే శాశ్వత పరిష్కారం అంటే మేడం ఇప్పుడు కొన్ని బిల్డింగ్లు కట్టిరు మేడం. ఈ ఫ్లడ్ వచ్చి మొత్తం ఆ బిల్డింగ్లన్నీ కూలిపోయినాయి. ఆ శాశ్వత పరిష్కారం కరెక్ట్ కాదు, ఆ తాత్కాలికంగానే కరెక్ట్. ఈ రోడ్లు అంటే శాశ్వతం ఓకే, ఆ బిల్డింగ్లు కట్టడం అయితే శాశ్వతం వేస్ట్. దానికి కరెక్ట్ మెయింటెనెన్స్ ఉండదు, ఏది ఉండదు. మొన్న పెద్ద కమ్ము వచ్చింది, ఇదంతా వాటర్ మొత్తం మునిగిపోయినాయి. ఆ వాటర్ కొన్ని కొట్టుకపోయినాయి, బిల్డింగ్లు కట్టినవన్నీ కొట్టుకపోయినాయి వేస్ట్గా. ఇప్పుడు వాటిని కట్టాలంటే మళ్ళీ కొన్ని కోట్లే కదా. అట్లా అట్లా అని వేరే కబ్జాలు.
అంటే ఏం బిల్డింగ్స్ అంటారు? ఇల్లు అంటున్నారా మీరు, లేకపోతే గవర్నమెంట్?
ఆహా మామూలుగా ఈ జాతర షెడ్లని, జాతర భక్తులకు షెడ్లు వేసారు, అవన్నీ చాలా కూలిపోయినాయి.
అవును అవునవును.
ఆ విధంగా నష్టమే కదా గవర్నమెంట్కు, గవర్నమెంట్కు మనకు నష్టమే. అందుకే మామూలుగా తాత్కాలికంగా జాతర వరకు వేయాలి, తీసేయాలి, అట్లా అయితేనే బెటరు.
ఆహా! ఓకే.
అట్లా
అంటే శాశ్వత పరిష్కారం అంటే అప్పటి వరకు వేసి తీసేస్తే బావుంటుంది.
తీసేస్తే బాగుంటుంది అంతే.
ఇది అంటే అడవి కాబట్టి ఎక్కువగా అప్పటి వరకు వేసి తీసేస్తే బావుంటుందనంటారు.
చెట్ల కిందకి పోతారు మేడం. అవునవును, చెట్ల కింద బాగా పోతారు మేడం. నువ్వు ఏ బిల్డింగ్ కట్టినా బిల్డింగ్లకు రారు.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే అడవి ప్రాంతం కాబట్టి sammakka తల్లి మొత్తం ఏంటిది వన వనంలోనే ఉంటుంది, వనంలోనే ఉంటారు జనాలు కూడా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది మెయిన్.
హ్మ్. బ్రదర్ చెప్పండి బ్రదర్, నెల రోజులు టైం ఉండగానే భక్తులు తండోపతండోపాలుగా వస్తూనే ఉన్నారు జాతరకి. అంటే ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఇంకా నెల రోజుల టైం ఉంది అమ్మ. కాకపోతే పనులు ఇప్పుడే స్టార్ట్ అయినాయి.
హ్మ్.
ఇంకా టైం ఉంది కాబట్టి ఇన్ టైంలో కంప్లీట్ చేయగలుగుతారు.
హ్మ్.
మేము ఇంతకుముందు ఎందుకు వచ్చామంటే గత మేము పన్నెండు సంవత్సరాల నుంచి అలా వస్తున్నాం, ఇంకా వస్తున్నాము మేము.
పన్నెండు సంవత్సరాల నుంచి వస్తున్నారు. హ్మ్. అంటే అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి?
అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే భక్తజనులు బాగా పెరిగిపోయారు.
పెరిగిపోయారు. హ్మ్.
అప్పుడు ఒక ఇరవై ముప్పై లక్షల మంది వచ్చేవాళ్ళు, ఇప్పుడు డెబ్బై ఎనభై లక్షల మంది వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ ఫ్లోటింగ్ను తట్టుకొని మేము దర్శనం చేసుకోవడానికి చాలా కష్టమైపోతుంది. అది ముందుగా వచ్చి తల్లి అమ్మవారిని దర్శించుకొని ఆశీస్సులు తీసుకోవాలని మేము ముందుగా వచ్చాం.
హ్మ్. సో అందుగానే ముందస్తుగా ఇక్కడికి వచ్చారా? హ్మ్.
మేము మా పరివారం అంతా కూడా ఒక పది పన్నెండు ఫ్యామిలీలు, అంతా ఒకటే ఫ్యామిలీ, మేము ఒకటే ఫ్యామిలీ.
మొత్తం ఒకటే ఫ్యామిలీయా? ఒకటే ఫ్యామిలీ. ఓకే. ఓకే.
అప్పుడు దర్శించుకోవడం కష్టమైపోతుంది.
హ్మ్.
ప్రభుత్వం దీని మీద కొంచెం స్పందించి ఎన్ని లక్షల మంది వచ్చినా కూడా రెండు మూడు గంటల్లో దర్శనం అయ్యే విధంగా ఏర్పాట్లు చేస్తే మేము చాలా సంతోషపడతాం.
హ్మ్.
మాకు కూడా జాతర టైంలోనే రావాలని ఉంది, కానీ చిన్నపిల్లల్ని వేసుకొని మీరు చూడండి ఎంతమంది చిన్నపిల్లలు ఉన్నారు, వీళ్ళందరినీ వేసుకొని మేము క్యూ లైన్లో నిలబడి ఆ జాతర టైంలో అమ్మవారు వచ్చినప్పుడు దర్శించుకోవాలంటే చాలా కష్టమవుతుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
సో పది గంటలు పన్నెండు గంటలు ఇంకెక్కువే కావచ్చు.
హ్మ్.
దాని గురించి మేము ఇంత ముందుగా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని మా మొక్కులు చెల్లించుకొని మేము కోరుకున్నది ప్రతిసారి నెరవేరుతుంది కాబట్టి మాకు చాలా భక్తి, అమ్మవారు కూడా మాకు ఆ విధంగా కల్పిస్తున్నారు. మేము అదే విధంగా వస్తున్నాం. గవర్నమెంట్కి విన్నవించేది ఏంటంటే ఎన్ని లక్షల మంది అయినా రాని అంతమందికి మూడు నాలుగు గంటలలో దర్శనం అయ్యే విధంగా అయ్యేలాగా ఏర్పాట్లు చేస్తే బాగుంటుందని మా యొక్క మనవి.
హ్మ్. శీఘ్ర దర్శనం అయ్యేలాగా ఏర్పాట్లు చేయాలి. హ్మ్. అంటే ఇప్పుడు మీరు ముందస్తుగా వచ్చారు నెల రోజులు ముందుగానే. అమ్మవారి గద్దెల మీద శక్తి ఏదైతే ఉంటుందో ఆహ్, ఇప్పుడు sammakka గాని, sarakka గాని ఆహ్, పసుపు కుంకుమ అంటే బండారి రూపంలో గద్దెల దగ్గరికి రావడం జరుగుతుంది.
అవును,
అప్పుడు శక్తి ఎక్కువగా ఉంటుందని కొన్ని లక్షల మంది, కోట్ల మంది వస్తూ ఉంటారు కదా! సో ఇప్పుడు మీరు వెళ్ళి దర్శనం చేసుకుంటున్నారు. ఆ శక్తి ఇప్పుడు అక్కడ ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఉంటుందమ్మా, ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అమ్మకు కూడా తెలుసు, ఎప్పుడు వచ్చినా కానీ ఎల్లవేళలా భక్తుల మీద అమ్మవారి కృప ఎప్పుడూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
కానీ మాకు అప్పుడే దర్శించుకోవాలని ఉంది, కానీ పబ్లిక్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వలన మేము మా పిల్లలు ఇబ్బంది పడతామని చెప్పేసి వచ్చేసాము.
హ్మ్. అంటే నీటి సౌకర్యం గానీ, బాత్రూమ్ల సౌకర్యం గానీ మంచిగా కల్పించారా ఇప్పుడు ప్రస్తుతం?
మంచిగా ఉన్నాయమ్మా, ఇప్పుడు బాగానే ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే కొంచెం పనులు నడుస్తున్నాయి, దానివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు.
హ్మ్.
నమస్కారం అండి. ఇది chilakalagutta chilakalagutta గట్ట.
ఇక్కడ మనం చూసినట్లయితే Chilakala Gattu ఏదైతే మన ఆహ్, కొండ మీద నుంచి నీళ్ళు వస్తున్నాయో అమ్మవారు మనకి గద్దెల మీదకి వచ్చేటప్పుడు పసుపు అంటే బండారి కుంకుమ రూపంలో ఒక పూజారి అంటే గిరిజనులలో ఒక పూజారి మాత్రమే ఇక్కడికి ప్రవేశం ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఒక చెట్టు కింద తీసుకురావడం జరుగుతుందన్నమాట. sammakka sarakka ఏదైతే ఉందో మనకి ఈ కొండ మీద నుంచి తీసుకురావడం జరుగుతుంది పసుపు కుంకుమల రూపంలో. ఇక్కడ కూడా మనకి ఇచ్చారు, chilakalagutta sammakka అమ్మవారి నిలయమైన పవిత్ర స్థలం, భక్తులకు మరియు యాత్రికులకు chilakalagutta పైకి ప్రవేశం లేదు. సో మనం ఎవరం కూడా దాని పైకి వెళ్ళకూడదు అని చెప్పేసి అని ఇక్కడ సైన్ బోర్డ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ దట్టమైన అడవిలో క్రూర మృగములు సైతము అమ్మవారి సేవలో సంచరించుచుండును, అతిక్రమణతో ప్రవేశించి వాటి బారిన పడకండి, పాపము మూట కట్టుకోకండి అని కూడా ఇక్కడ మనకి సైన్ బోర్డులో ఇవ్వడం జరిగింది. ఈ గుట్ట పవిత్ర ప్రవాహ జలమును సేవించవ సేవించవలనే కానీ స్నానాది కార్యక్రమంలో వినియోగించరాదు. అంటే ఇక్కడ ఎవరు కూడా స్నానాలు చేయకూడదు, కేవలం వచ్చి దర్శనం చేసుకొని ఇక్కడ ఈ నీటిని ఏదైతే ఉందో ఈ కొండ దగ్గర కొంత పసుపు కుంకుమ మన అగరబత్తులు వెలిగించేసి ఇక్కడ ఈ పవిత్ర జలాన్ని మన మన మీద చల్లుకోవడం, కొంత తర్వాత తీర్థంగా తీసుకుంటే కనుక మంచి జరుగుతుందని ఇక్కడ మేడారంలో భక్తులు కానీ లేదంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తులు కానీ నమ్ముతూ ఉంటారనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, అసలు ఎక్కడి నుంచి వాటర్ వస్తుంది అనేది కూడా తెలియదు. కానీ ఇక్కడ అధికారులు కొంతమంది ఇక్కడ మనకి పైపు ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఈ పైపు ద్వారంగా chilakalagutta దగ్గర వాటర్ ఎక్కడ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కూడా ఎవ్వరికీ తెలియదు అనమాట. ఇది ఇక్కడ ప్రాముఖ్యత.